గుంటూరులోని ఆర్ అగ్రహారంలో వాసవి కన్యకా పరమేశ్వరిదేవి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారు గజలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆలయంలో వేసిన వనం సెట్టింగ్ భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. 103 సంవత్సరాల నుంచి ఆలయంలో దసరా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు.
దేవీ నవరాత్రుల సందర్భంగా ఈ రోజున గజలక్ష్మి అలంకారంతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తా ఉన్నారు. అట్లాగే వివిధ రకంగా వైవిధ్యంగా చేయాలని చెప్పి సంకల్పంతో ఈ కార్యక్రమాలు మొదలుపెట్టి చేస్తా ఉన్నాము. అట్లాగే 12వ తేదీన దసరా పండుగ రోజు సాయంత్రం 6 గంటలకి గ్రామోత్సవం జరుగుతోంది. ఆ గ్రామోత్సవంలో వివిధ రాష్ట్రాల నుంచి కళాకారులను తీసుకొచ్చి ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నాము.